అనేక చోట్ల ఉద్యమాలు పోరాటాలు చేసిన త్యాగాల చరిత్ర ఉంది. ఇప్పుడు ఏదైతే కౌశిక్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడో వాళ్ళ తాత మరి సుధాకర్ రెడ్డి, వీణవంక సుధాకర్ రెడ్డి, అప్పుడు బద్దం ఎల్లారెడ్డి గారు వీణవంకలో బహిరంగ సభ ఇట్లా మాట్లాడుతూ ఉంటే మరి ఆ రోజు గుండాల పంపిస్తే బహిరంగ సభకి ఆ రోజున బద్దం ఎల్లారెడ్డి గారే ఒక గుత్ప తీసుకొని మరి పోతే మొత్తం తరిమి తరిపి గుండాలను తరిమి కొట్టి వీణవంకలో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. అందుకనే ఏదో ఏదో ఆశ మరి ఏదో బెదిరింపులకు భయపడేది లేదు. ఏదేమైనా వాస్తవాల పక్షంగా నీతికి నిజాయితీకి నిప్పు లాంటి పార్టీ, బడుగు బలహీన వర్గాల ఆకాంక్షల పార్టీ, ఎర్రజెండా పార్టీ, ఈ పార్టీ బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే రానున్న కాలంలో ఎంత బలమైతే అంత పేదోళ్ళకు న్యాయం జరుగుతుంది. ఉన్నోనికి కాదు, ఉన్నోనికి వాడు ఆటోమేటిక్గా కోట్ల కోట్లు ఉన్నాడు ఉంటే బతుకుతాడు. అసలు పేదోనికి తిండి లేనివానికి బతికేంటి, ఇల్లు లేని పరిస్థితి ఏంటి, మరి చదివితా అంటే పిల్లలకు డబ్బు లేని పరిస్థితి ఏంటి? ఇలా గురుకుల పాఠశాలలో అనేక మరి విష అంటే ఆ తిండి పదార్థాలు మంచిగా లేవని, వసతులు లేవని అనేక ఆరోపణలు వస్తున్నాయి. అందుకని ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. అందరికీ ఇల్లు ఇస్తామన్నారు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి. అలాగే మనం ఏదైతుందో పెన్షన్లు భార్య చచ్చిపోతే భర్తకు ఇట్లాంటివి ఉన్నాయి, అవన్నీ ఇవ్వాలి. వీటిపైన కూడా మరి మనం ఎక్కడికక్కడికి ప్రభుత్వానికి ఇప్పటిగా టైం ఇచ్చాం. ఇంకా కూడా మరి రెండు మూడు నెలల దాకా ఇంకా విజ్ఞప్తి చేసి తర్వాత అప్పుడు ఆలోచించుకుందాం. ఏదైనా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కేసీఆర్ అయితే రేషన్ కార్డులు ఇవ్వలే, కొత్తవి వీళ్ళు ఇస్తామన్నారు కాబట్టి ఇవ్వమని డిమాండ్ చేద్దాం. అలాగే పక్కా ఇల్లు డిమాండ్ చేద్దాం, దరఖాస్తు పెట్టి ఉన్నారు, ఇంకా ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు కూడా లేని చోట ఇవ్వాలి. ఇంకా అలాగే పెన్షన్లు నాలుగు వేలు పెంచుతాన్నారు, పెంచాలి. రైతు రుణమాఫీ రెండు లక్షలు పైబడులకు మీరు కట్టుకోండి మేము ఇస్తామంటున్నారు. ఏమైనా మరి దీని మీద ఏ ఏదైతుందో మరి నిబంధనలు పెట్టి ఈ రుణమాఫీ కాడ ఇబ్బందులు పెట్టద్దు రైతులని చెప్పి ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఈ రుణమాఫీ అయ్యేదాకా కూడా మన పార్టీ మరి ప్రజల మధ్య ఉండి రైతుల మధ్య ఉండి తప్పనిసరిగా అందరికీ రుణమాఫీ వర్తింపజేసినట్టు మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఇచ్చిన హామీల అమలుకై గ్యాస్ సిలిండరు లేదా రెండు వందల యూనిట్లు కరెంటు ఇలాంటి సమస్యలపైన కూడా మనం చూసి ఇచ్చిన హామీలు అమలు చేయండి. అమలు చేయకపోతే మేము మరి తప్పనిసరిగా మేము విజ్ఞప్తి చేస్తాం. లేకపోతే అంతిమంగా ప్రజల పక్షమే సిపిఐ ఎవరి ఎవరికి తలొగ్గదు, తలదించదు, ప్రజల పక్షంగా ఉంటుంది. ప్రజా సమస్యలపైన ప్రజా ఉద్యమాలు నిర్మించేందుకు ముందు పోతుంది. అందుకని ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలో చేరడానికి మరి ముందుకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియపరుస్తూ రానున్న కాలంలో.